హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసినటువంటి ravvalakonda, నేలమఠము, చింతమానుమఠము ఈ ప్లేసెస్ అయితే కవర్ చేయబోతున్నాను. ముందుగా ఈ ప్లేసెస్ కవర్ చేయడానికి నంద్యాల నుంచి బనగానపల్లి చేరుకోవాల్సి ఉంటుందండి. నంద్యాల నుంచి బనగానపల్లి చేరుకోవడానికి ప్రతి పదిహేను నిమిషాలకి ఒక బస్సు అయితే అందుబాటులో ఉంది. నంద్యాల నుంచి బనగానపల్లి వచ్చేసి ఫార్టీ త్రీ కిలోమీటర్స్ అండి. బస్సు యొక్క టికెట్ ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. బనగానపల్లి చేరుకున్నాక బనగానపల్లి నుంచి మనకు షేరింగ్ ఆటోస్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఈ షేరింగ్ ఆటోస్ వచ్చేసి మనకు యాగంటి, ravvalakonda, నేలమఠము, చింతమానుమఠము ఈ ప్లేసెస్ అన్ని కవర్ చేయడానికి మనకు సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ప్రజెంట్ మనము బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినటువంటి ravvalakonda దగ్గర అయితే ఉన్నామండి. నడుచుకుంటూ వెళ్ళే దారిలోనే మనకు రాళ్లపైన బ్రహ్మంగారు రాసినటువంటి కొన్ని నీతి వాక్యాలను అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినటువంటి గుహకైతే దారి ఉంటుందండి. దీనికి లోపలికి చేరుకోవడానికి మనకు ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. దీని టికెట్ ప్రైస్ వచ్చేసి టెన్ రూపీస్ అండి. ఈ గుహ లోపలికే మనమైతే వెళ్ళాల్సి ఉంటుందండి. లోపలికి వెళ్ళడానికి మెట్ల దారి అయితే ఉంటుంది. ఈ మెట్లు అనేవి సరిగా ఉండవండి, జాగ్రత్తగా దిగాల్సి ఉంటుంది, ఎందుకంటే జారిపడే అవకాశం అయితే ఉంటుంది. బ్రహ్మంగారు ప్రతిరోజు బనగానపల్లిలోని అచ్చమాంబాదేవి గారి ఇంటి నుంచి ఆవులను తీసుకొని ఇక్కడికి వచ్చి ఆవుల చుట్టూ గిరిగీసి ఈ గుహలోకి వెళ్ళే కాలజ్ఞానం అయితే రాసేవారు. ఈ గుహ నుండే పద్నాలుగు పుణ్యక్షేత్రాలకైతే దారైతే ఉంటుందండి. శ్రీశైలము, మహానంది, యాగంటి, అహోబిలం ఇలా పద్నాలుగు పుణ్యక్షేత్రాలకు దారైతే ఉంది. ప్రస్తుతానికైతే ఈ దారులన్నీ మూసుకుపోయి ఉన్నాయి. అలాగే ఈ గుహలోనే మనకు బ్రహ్మంగారు ఉపయోగించినటువంటి బావి అయితే ఉంటుందండి. అది కూడా మనమైతే ఇక్కడ గమనించవచ్చు.
ఈ ప్రదేశంలోనే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాస్తున్నప్పుడు అచ్చమాంబ దేవి గారు గమనించి ఆయనకు నమస్కరిస్తున్నటువంటి దృశ్యం అయితే మనమైతే ఇక్కడ గమనించవచ్చు. గుహ లోపలి నుండి బయటికి రాగానే మనకు బ్రహ్మంగారి కొత్త ఆలయ నిర్మాణం అయితే జరిగిందండి. ఈ నిర్మాణం పక్కనే మనకు గోవుల చుట్టూ గిరిగీసి గుహలోకి వెళ్ళి కాలజ్ఞానం అయితే రాసేవారు. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాస్తున్నటువంటి విగ్రహాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఈ పక్కనే మనకు brahmam gari temple అయితే ఉంటుంది. పదండి లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుందాము. ఈ ప్లేసెస్ అన్ని కవర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం వెళ్ళబోయేది వచ్చేసి చింతమాను మఠం అండి. ప్రజెంట్ మనము చింతమాను మఠం దగ్గర అయితే ఉన్నాము. ఈ చింతమాను మఠమే అచ్చమాంబ గారి ఇల్లు. ఇక్కడి నుంచే బ్రహ్మంగారు ప్రతిరోజు ఆవులను తీసుకొని ravvalakondaకైతే వెళ్ళేవారు. లోపలికి వెళ్ళడానికి మనకు టికెట్ అయితే ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు టెన్ రూపీస్. ప్రజెంట్ మనం చూస్తున్న ప్లేస్ లోనే బ్రహ్మం గారు తాళపత్రాలను అయితే భద్రపరచడం అయితే జరిగిందండి. ఈ ప్లేస్ లోనే మనకు చింత చెట్టు అయితే మొలవడం అయితే జరిగింది. ఈ అచ్చమాంబాదేవి గారి ఇంట్లోపల మనకు బ్రహ్మం గారు జీవిత చరిత్రకు అలాగే ఆయన రాసినటువంటి కాలజ్ఞానానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి చిత్రాలను అయితే మనమైతే ఇక్కడ గమనించవచ్చండి. లోపల మనకు నెంబర్స్ అయితే ఉంటాయండి. వాటిని పట్టుకుంటూ మనము ఇవన్నీ అయితే కవర్ చేసుకోవచ్చు. ఈ ప్లేసెస్ అన్ని కవర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చూడబోయేది వచ్చేసి నేలమఠం అండి. ఈ నేలమఠము, చింతమాను మఠము, ravvalakonda ఈ మూడు ప్లేసులలో ప్రతిరోజు నిత్య అన్నదానం అయితే జరుగుతూ ఉంటుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడే లంచ్ చేయొచ్చు.
ప్రజెంట్ మనము నేలమఠం దగ్గర అయితే ఉన్నామండి. ఈ నేలమఠం ఏంటంటే అచ్చమాంబ గారు బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసుకుంటున్నప్పుడు చూసి ఆయన మామూలు మనిషి కాదు, కారణ జన్ముడు అని భావించి ఆయన ధ్యానం చేసుకోవడానికి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పేసి ఈ ప్రదేశాన్ని అయితే నిర్మించి ఇవ్వడం అయితే జరిగింది. ఈ ప్రదేశమే మనకు నేలమఠం అండి. ఈ నేలమఠంలోనే బ్రహ్మంగారు ఆరు సంవత్సరాలు అయితే తపస్సు అయితే చేసుకున్నారండి. ఇన్సైడ్ ఒకసారి మనము టెంపుల్ చుట్టూ అయితే కవర్ చేద్దాం. ఈ ప్లేసెస్ అన్ని కవర్ చేసుకున్న తర్వాత తిరిగి మనల్ని ఆటో వారు బనగానపల్లిలో అయితే డ్రాప్ చేస్తారండి. బనగానపల్లి చేరుకున్నాక బనగానపల్లి నుంచి తిరిగి నంద్యాల అయితే చేరుకున్నామండి. ఈ నేలమఠము, చింతమాన మఠము, ravvalakonda ఈ ప్లేసెస్ కవర్ చేయడానికి ఈ ట్రిప్ యొక్క బడ్జెట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you, thank you from watching.